Greetings in the name of Jesus Lord our Savior. క్రీస్తు నామున శుభాభివందనములు. చూసుకున్నట్లయితే అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 24వ వచనం, నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావం ధరించుకొనవలెను. పుట సంఖ్యలో 4 నుండి మూల భాషలో నవీన పురుషుడు. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఏమన్నాడు? నీతి. యేసయ్య ఏమన్నాడు? శాస్త్ర నీతి కంటే పరిసయ్యుల నీతి కంటే అధికం కాని యెడల మీరు పరలోక రాజ్యం ప్రవేశింపలేరు అంటాడు. కాబట్టి మనం ఎక్కువ నీతి కాపాడాలి. మళ్ళీ ఏమంటాడు? సెకండ్ థింగ్ భక్తి. భక్తి కాపాడాలి ప్లస్ నీతి కాపాడాలి. మాటల్లో పరిశుద్ధత, చూపుల్లో పరిశుద్ధత, తలంపుల్లో పరిశుద్ధత. ఇంకేమంటున్నాడు? దేవుని పోలికగా ఉండాలి. దేవుని స్వభావం ఎలాంటిది చూసిన ఈ ప్రపంచవ్యాప్తంగా నరులు ఎంతోమంది దేవుడు సూర్యరశ్మిని ఇస్తున్నాడు, సూర్య కాంతిని ఇస్తున్నాడు, చంద్రుని వెలిగిస్తున్నాడు, గాలిని ఇస్తున్నాడు, పంచభూతాలను ఇస్తున్నాడు. అయినా కానీ దేవుణ్ణి స్తుతించలేకపోతున్నారు, మోషే ధర్మశాస్త్రం చదవలేకపోతున్నారు. మనం ఏ రోజైతే 3 గంటలు ప్రార్థన లేదో, ఒక వారంలో 2 రోజులు ఉపవాసం ఉండలేమో, 3 రోజులు ఉపవాసం ఉండలేమో, ఆ మనిషిని చంపొచ్చు దేవుడు. కానీ చంపుతుండా? చంపుతలేడు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూడండి, ఎక్కడెక్కడైతే యుద్ధాలు, పోరాటాలు, ఇప్పుడు టెక్సస్ అనే రాష్ట్రంలో భయంకరమైన ఫ్లడ్ ఉంది. ఎందుకంటే అక్కడ ఉపవాసం లేదు జనులకు, ప్రార్థన లేదు, వాళ్ళకు మోషే ధర్మశాస్త్రం చదవడం లేదు. ఈ 3 విషయాలు లేవు. ఈ 3 విషయాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ భయంకరమైన కష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు ఉంటాయి. ఏ గృహంలో అయితే, ఏ ఇంటిలో అయితే తండ్రి కొడుకులకు, పిల్లలకు, అత్త కోడలకు, ఒక కుటుంబంలో ఉన్న ప్రజలకు ఉపవాసం ఉండాలి, మోషే ధర్మశాస్త్రం చదవాలి, ఇంకా రోజు 3 గంటల ప్రార్థన ఉండాలి. లేకుంటే ఆ ఇల్లు పెంటకుప్ప. ఇప్పుడు ఎంతమంది చాలామంది శపించుకుంటారు, పక్కింటోళ్ళు పక్కింటోళ్ళు, వీళ్ళు వాళ్ళు. మరి కనీసం మరి భక్తి అంటే అది, నీతి అంటే ఏంటిది? శాస్త్రనీతి, పరిచయ నీతి కంటే ఎక్కువగా నీళ్ళ మీరు ప్రవేశింపలేరు అంటాడు దేవుడు. అదేంటిదంటే నీతి, యేసు నామున గ్లాసి నిలిచిన ప్రార్థన చేయాలి. మనం ప్రొద్దున లేచినామంటే బ్రష్ చేసుకున్నప్పటి నుంచి సాయంత్రం వరకు బస్సులో ప్రయాణం చేసినా, ఆటోలో ప్రయాణం చేసినా, పెట్రోల్ డీజిల్ ఇస్మాయిల్ జనరేషన్ కోసం. పాపం ఇప్పుడు గాజా ప్రజలు చాలా కష్టాల్లో ఉన్నారు. ఇటు ఇస్సాకు సంతానం ఇజ్రాయెల్ ప్రజలు టెల్ అవీవ్, హైఫా అనే ప్రాంతాల్లో వాళ్ళు కష్టాల్లో ఉన్నారు. మరి పెట్రోల్ డీజిల్ తీసే టెక్నాలజీ ఎవరిది? అది ఐజక్ జనరేషన్.